హాయ్ అండి, hope you all are doing good. ఇవాళ అక్టోబర్ 18 అండి. ఇవాళ త్రయోదశి కదా, అందుకని ఈ సాటర్డే యమదీపం పెట్టుకున్నానండి. దట్టు ఈ సాటర్డే చాలా స్పెషల్ వచ్చింది కదా, శని త్రయోదశి వచ్చింది, ధన త్రయోదశి వచ్చింది. ఈరోజు గుమ్మం ముందు కుడివైపు దీపం పెట్టుకుంటే దక్షిణం వైపు యమధర్మరాజు మనకు వరం ఇచ్చాడంటండి. ఆ విధంగా చేయడం వల్ల ఇంట్లో ఆయుష్ గండాలు ఎవరికైనా ఉన్నా తొలగిపోతాయని. అందుకని ఇవాళ అయితే నేను గుమ్మం ముందు కుడివైపు ఎడం వైపు రెండు వైపులా పెట్టాను, అన్ని దిక్కులు చూస్తున్నట్టు. కానీ ఫస్ట్ దీపం దక్షిణం వైపు పెట్టాను, తర్వాత మిగిలినవి అయితే వెలిగించుకున్నాను. ఇవాళ చాలా స్పెషల్ డే అంట. మీరు కూడా దీపాలు పెట్టారా మీ ఇంటి దగ్గర? నేను ఎలా దీపాలు పెట్టుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ అయితే ముందు గుమ్మం అంతా క్లీన్ చేసుకొని పసుపు కుంకాలు పెట్టేసుకొని ఈ విధంగా చిన్న ముగ్గేసి పువ్వులు వేసాను. నెక్స్ట్ ఒక రాగి చెంబులో తులసాకు పూలు వేసి ఎడమ వైపు పెట్టానండి. తరువాత తమలపాకు పెట్టి అందులో గోధుమ పిండితో చేసుకున్న దీపాలు పెట్టానండి. ఈ విధంగా అయితే పెట్టి తాంబూలం కూడా పెట్టాను. నెక్స్ట్ తాటి బెల్లం పెట్టానండి నైవేద్యం కోసం. ఈ దీపాన్ని మనం యమధర్మరాజుకి పెడుతున్నాము అని సంకల్పం తీసుకొని పెట్టుకోవాలండి, ఆయన్ని పూజిస్తున్నట్టు. ఇలా లెఫ్ట్ సైడ్ కుడివైపు రెండు వైపులా పెట్టాను. ఇందులో నేను నువ్వుల నూనె వేసాను, కొంచెం ఆవు నెయ్యి కూడా వేసానండి. ఈ విధంగా అయితే దీపాలన్నీ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే దక్షిణం వైపు ఉన్న దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. నెక్స్ట్ మిగిలిన వైపు అన్ని వెలిగించేసుకున్నాను. నెక్స్ట్ ఇలా రాగి చెంబులో తులసి దళాలు పువ్వులు అన్ని వేసి ఎడమ వైపు అయితే పెట్టానండి. ఇలా పెట్టడం వల్ల ఇంట్లో ఏమైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా తొలగిపోతాయంట, అందుకని అలా పెట్టాను. ఈ విధంగా అయితే యమదీపం పెట్టుకున్నానండి మా ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.